ముందుగా అందరికీ నమస్కారం అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. మీకు యూజ్ అయ్యే టిప్స్ అయితే నేను చెప్తానండి. ఇకనైతే వీడియోకి అయితే లైక్ చేయండి ప్లీజ్ అండి. మీరు లైక్ చేస్తేనైతే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. ఎవరికైనా ఇట్లా బిజినెస్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. వీడియోని అయితే అస్సలు మధ్యలో స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనసు ప్రశాంతం చేసుకొని చాలా జాగ్రత్తగా వినండి. నేను చెప్పేది ఏంటిదంటే, ఫస్ట్ మనం ఈ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అంటేనైతే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అయితే చాలా ఉండాలండి. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటేనైతే మనం ఏదైనా సాధిస్తాం. ఈ బిజినెస్కి అయితే చాలా అంటే చాలా సపోర్ట్ ఉండాలి ఇంట్లో వాళ్ళది, లేకుంటే మనమైతే అస్సలు చేయలేమండి. ఇక ఫస్ట్ అండి, అదైతే ఫస్ట్ టిప్పు. నేను సెకండ్ చెప్పేది ఏంటంటే, మనది మండల్ అయి ఉండాలండి. మండల్ అయితేనైతే మండల్ అయి ఉండాలి. మళ్ళీ హోటల్స్ కూడా ఎక్కువ ఉండలేదనుకో, చాలా ఇట్లా పల్లెటూర్లలో కూడా కొన్ని కొన్ని మండలాలు ఉంటాయి కదా. ఇప్పుడు అమ్మ వాళ్ళు తిరియాని మండల్, అక్కడ ఏం హోటల్స్ ఉండవు, ఒకటి రెండు ఉంటాయి కావచ్చు అంతే. ఇక ఎక్కువనైతే అమ్మ ఫస్ట్ ఒక 20 సంవత్సరాల నుంచి కావచ్చు ఇప్పటి వరకు చేస్తుంది వంటలు. అట్లయితే మనకు సక్సెస్ చాలా తొందరగా వస్తుంది. చాలా అంటే చాలా ఆర్డర్స్ వస్తాయండి హోటల్స్ లేకుండానైతే. ఇక హోటల్స్ ఉంటేనైతే ఎక్కువ హోటళ్ళలోనే చేయించుకుంటారు కదా. అయినా కూడా ఇట్లా మనం ఇంట్లో చేసిన ఫుడ్ అంటే చాలా మంది ఇష్టపడతారు. హోటల్లో అదొకటి ఇదొకటి వేస్తారు, మంచిగా ఉండయి అని అట్లా కూడా అనుకుంటారు. ఎక్కువ మనం ఇంట్లో చేసిన వాటికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారండి. ఇట్లా మీ మండలి అయితే తప్పకుండా స్టార్ట్ చేసుకోర్రి. స్టార్ట్ చేసి మనకు ఆఫీసులు ఉంటాయి కదా, ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీస్ అని, మన స్కూల్ అని, పెద్ద పెద్ద స్కూల్ అని అన్నీ ఉంటాయి కదా మండలాల్లో, హాస్పిటల్ అని. అక్కడ మీల్స్ అయితే ఆర్డర్ వస్తాయి. ఎప్పటికీ మీటింగ్లు అనేటివి కంపల్సరీగా ఉంటాయి. వాళ్ళైతే ఇట్లా ఆర్డర్స్ చెప్తారు. ఇప్పుడు అమ్మకైతే ఎప్పటికీ వస్తాయండి నెల నెలకు. మన ఇట్లా వెలుగు ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడ కూడా 25 తారీఖు మీటింగ్ అని ఉంటుంది. వాళ్ళు కూడా చెప్తారు, ఒక 30 భోజనాలు, 40 భోజనాలు అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తారు. అట్లా చేస్తుంది. రీసెంట్గా నిన్న కూడా ఒక ఆర్డర్ వచ్చింది అమ్మకైతే 40 భోజనాలు అని. అంటే వాళ్ళు ఏంటిదంటే స్కూల్ వాళ్ళు, పెద్ద స్కూల్ వాళ్ళు, జెడ్పిఎస్ఎస్ స్కూల్ అని ఉంటుంది కదా, అట్లా వాళ్ళు కూడా చెప్పిర్రు. నిన్న చేసుకొని తీసుకెళ్ళింది. నాకు వీలైనప్పుడు అయితే చిన్నగా అమ్మ వంటలు చేసేటప్పుడు కూడా ఆ వీడియో కూడా చేసి మీకైతే అప్లోడ్ చేసి నేను చూపిస్తా, ఇంకా క్లారిటీగా చెప్తా. మీకైతే ఈ వీడియోలో అయితే కొంచెం చెప్తానా, ఇదైతే సరిగ్గా వినండి. అట్లా చేస్తుందండి అమ్మనైతే. ఇప్పుడు నెక్స్ట్ ఒక 25 తారీఖు ఏమో చిన్న మీటింగ్ ఉంటుంది, అక్కడికి కూడా మీల్స్ అయితే చేస్తుంది. ఆ రోజు అయితే చిన్నగా వీడియో చేసి మీకోసం అయితే కంపల్సరీగా అప్లోడ్ చేస్తే అది కూడా మిస్ కాకండి, చూడండి. ఇక నాకైతే అంత లేదండి, మాది చిన్న పల్లెటూరు, మా మండల్ వేరే ఉన్నది, రెబ్బన్ మండలు. అక్కడికి చాలా దూరం అండి మాది, లోపలికి ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది, చిన్న పల్లెటూరు, అందులో విలేజ్ అంతే మాదైతే. ఇక నాకైతే ఎక్కువ ఆర్డర్స్ ఏం రావు, చిన్నగా స్టార్ట్ చేసుకున్నా నేను. కానీ ఇక మా ఊరు మందమే, బయట ఎక్కడి నుంచి అయితే ఆర్డర్స్ అయితే రావు. ఇక ఇప్పుడు మాకు రెబ్బన్ మండల్ ఉన్నది, రెబ్బన్ మండల్లో కూడా ఒక్క హోటల్ కూడా ఉండదు. ఎప్పుడన్నా మీల్స్ అన్నం తిందాం ఎప్పుడన్నా బ్యాంకు పోయినప్పుడు అని చెప్పేసి అనుకుంటే కూడా అసలు అక్కడ హోటళ్ళు కూడా సరిగ్గా ఉండవు. టిఫిన్ చేద్దామంటే కూడా టిఫిన్ కూడా ఎక్కువ దొరకదు, ఏం దొరకవు అక్కడ.
అట్లా అక్కడ ఉంటే చాలా అంటే చాలా సక్సెస్ అవుతారు. ఇప్పుడు మా రెబ్బన మండలి కానీ అక్కడ ఉంటే అయిపోవని నాకు చాలా అనిపిస్తుంది. కానీ అంతనైతే లేదు, ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం, ఆల్రెడీ సెటిల్ అయిపోయినాం మేమైతే. ఇక అట్లా అండి, మండలు ఉంటేనైతే కంపల్సరీగా సక్సెస్ అయితే వస్తుంది. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎవరైనా ఇట్లా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళైతే మీది ఏ ఊరు, ఏ మండలు అన్నీ కంపల్సరీగానైతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎట్లా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి, ఎవరికి చెప్పాలి, ఎట్లా సక్సెస్ అవుతుంది అని చెప్పేసి నేను మళ్ళీ మీకోసం అయితే వీడియో చేస్తా. మీ పేరు మెన్షన్ చేసి కంపల్సరీగా మీ ఊరు పేరు, మీ మండలం, మీ జిల్లా అన్నీ మెన్షన్ చేయండి. మీరు ఎట్లా స్టార్ట్ చేసుకోవాలి ఏంటిది అని చెప్పేసి నేను మళ్ళీ మీకోసం అయితే వీడియో చేసి పెడతా. మీ పేరు అన్ని వివరాలు అయితే ఇవ్వండి, ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కంపల్సరీగా నేనైతే వీడియో తీసి మీకోసం అయితే చెప్తానండి. చాలామంది అక్క నేను స్టార్ట్ చేస్తా అంటే నేను స్టార్ట్ చేస్తా అని చాలామంది కామెంట్స్ పెడతారు. అట్లా కాదండి, మీది ఏ ఊరు, మీది మండలా, లేకుంటే ఇట్లా నా లెక్కనే పక్కకు విలేజా ఏంటిదని చెప్పేసి అన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఒక్కసారి చూసి మీకోసం కంపల్సరీగా సపరేట్గా వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తా. ఇంకొక చిన్న ముచ్చట ఏంటిదంటే, ఒక సిస్టర్ కామెంట్ చేసింది, అక్క పల్లి చట్నీ చాలా బాగా చేస్తారు, ఒక ఫుల్ వీడియో చేసి పెట్టండి అక్క ప్లీజ్ అని చెప్పేసి అయితే కామెంట్ చేసింది. పల్లి చట్నీ ఎట్లా అంటే ఫస్ట్ పల్లీలు చక్కగా వేయించుకోవాలి. వేయించుకొని పొట్టు తీసి మంచిగా మనం స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. నేను డబ్బాలు ఈ మధ్యలో నాకు బిజీ అయిపోయింది కానీ నేను ఎక్కువ కిలో పల్లీలు అట్లనైతే చక్కగా వేయించుకొని పొట్టు తీసి డబ్బాలో పోసి ఉంచుతా. అప్పటిదప్పుడు చట్నీ అయితే టక్కన చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పల్లీలు చక్కగా వేయించాలి, పొట్టు మొత్తం తీయాలి, మంచిగా తీసి డబ్బాలో పోసి ఉంచుకోవాలి. ఇక నెక్స్ట్ ఏంటిదంటే మన మిరపకాయలు కూడా నేను ఆయిల్లో అస్సలు వేయించను. ఏదైనా అర్జెంట్ ఉన్నప్పుడే ఆయిల్లో వేయించుతా, కానీ అట్టేప్పుడైతే కొన్ని వాటర్ పోసి మిరపకాయలు కూడా ఉడకబెట్టాలి. ఇట్లా పల్లీలు పొట్టు తీసుకోవాలి. ఇక అందులో వేసేటి ఏం లేవండి, పోసుకుంటే కొన్ని పుట్నాలు పోసుకోవచ్చు, లేకుంటే లేదు. పల్లీలు వేయించుకోవాలి, మిరపకాయలేమో వాటర్లు ఉడకబెట్టుకోవాలి. తీసి చక్కగా మిక్సీ గిన్నెలు వేసుకొని కొన్ని ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఎండు మిరపకాయలు, కరివేపాకు, పోపు గింజలు వేసి పోపు పెట్టుకోవాలి. చట్నీ మాత్రం హోటల్ స్టైల్లో ఎక్సలెంట్ ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఒక సిస్టర్ అయితే అక్క ఫుల్ వీడియో చేసి పెట్టండి అక్క అని చెప్పేసి అడిగింది. తన కోసం అయితే కంపల్సరీగా వీడియో చేస్తా అన్న. ఆ సిస్టర్ కోసం అయితే ఈ వీడియో చేసిన. సిస్టర్ చూస్తేనైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకు. ఇక ఇక్కడనైతే ఇక చట్నీ అయితే అట్లా అయిపోయింది. ఇక మేము కూడా పార్సల్ కట్టేసిన, ఇక పిల్లలు మేము తినేసినాం. మళ్ళీ ఒక 10 నిమిషాలకైతే మళ్ళీ కొంచెం ఇడ్లీ పిండి ఉండే, కొంచెం చట్నీ ఉండే. అయ్యో దేవుడా, గింతగానో మిగిలింది ఈరోజు ఇడ్లీ పిండి చట్నీ అనుకున్న 10 నిమిషాలకే మళ్ళీ ఆ అన్న వచ్చిండు, అక్క ఇడ్లీలు అయితే ప్లేట్స్లు సరిపోలే అందుకని చెప్పేసి ఇంకొక 4 ఇవ్వండి అని చెప్పేసి ఇక టకటక కొంచెం చట్నీ ఉండే, మళ్ళీ కొంచెం చట్నీ చేసిన, 2 అయితే ఇక్కడనే తిన్నారు, 2 పార్సల్ అయితే పట్టుకుపోయారు. నాకైతే ఫుల్ హ్యాపీ.